ప్రత్యేక న్యాయస్థానం ముందు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వరు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు వారు ఇంతకుముందు విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈ రోజు కోర్టులోకి వచ్చి ఈ రోజు హాజరు కావడం జరిగింది ప్రక్రియ అనేది జరిగింది లోపల దాదాపు ప్రక్రియ అనేది రెండు మూడు నిమిషాలు అయిపోద్దండి ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది మళ్ళీ జగన్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదా ప్రత్యేక ప్రస్తుతానికి అయితే కోర్టుకు రావాల్సిన అవసరం అనేది లేదు ప్రత్యేకించి ఆర్డర్ ఏమైతే లేదు మళ్లీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు ఈ రోజు పిటిషన్ క్లోజ్ అయ్యింది ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులు హాజరుగా అమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ గౌరవించి వారి రోజు హాజరు కావడం జరిగింది ఏమన్నా కోర్టు ఏమన్నా మాట్లాడిందా కోర్టు ఏమైనా మాట్లాడింది ఏం మాట్లాడలేదు వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంటే జగన్ అభ్యర్థన జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ చేయడం జరిగింది ఈరోజు ఓన్లీ అపీరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి రికార్డ్ పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది అంతే ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్లారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్ గా అప్పర్ ఇవ్వమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు ఆ కోర్టు యొక్క వారి యొక్క ఆర్డర్ ను గౌరవించి వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరావడం జరిగింది